Hi friends, welcome to my channel create my fashion tailors. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, అలానే లైక్ చేయండి, అలానే యూజ్ అవుతున్న వాళ్ళకి షేర్ కూడా చేయండి. ఈ వీడియో వచ్చేసి నేనైతే అర్జెంటుగా బ్లౌజులు లేనప్పుడు అయితే ఇలాంటివి అయితే కుట్టుకుంటాను అనమాట. సీట్లు అంటారు, చూస్తున్నారు కదా, క్లాత్ స్పాంజ్ లైనింగ్ అనేది వీటికైతే ఇస్తారు ఫ్రెండ్స్, వాళ్ళే ఇస్తారు మొత్తం. మనమైతే ఉత్త స్టిచ్ మాత్రం చేసి ఇవ్వాలన్నమాట. తర్వాత వచ్చేసి చూస్తున్నారు కదా, ఇలా మార్కింగ్ పేపర్ అయితే ఒకటి ఇచ్చింటారనమాట. మార్కింగ్ వేసి దాంట్లో హోల్స్ అయితే పెట్టి మనకి ఇస్తారనమాట. ఇది వచ్చేసి నేనే పౌడర్ అనేది రఫ్ చేసుకోవడానికి అయితే నేనే తెచ్చుకున్నాను అనమాట. ఇది వచ్చేసి పౌడరు. ఇప్పుడు చూస్తున్నారు కదా, సింపుల్గా అయితే నేను చెప్తాను. అసలు ఈ వీడియో ఎందుకు చేశానంటే ఇందులో ఒక tip అనేది ఉంది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, క్లాత్ అనేది ఇలా మనమైతే క్లాత్ మీద అయితే ఆ పేపర్ అనేది సెట్ చేసుకొని ఇలా అయితే మనం వేసుకోవాలన్నమాట. వీడియోలో చూస్తున్న విధంగా ప్రెస్ చేసుకుంటే ఇలా పడుతుందన్నమాట. ఇదే మెథడ్ వచ్చేసి మనం బ్లౌజెస్ కూడా డిజైన్ ఏదైనా కావాలంటే ఇలా అయితే వేసుకొని మనం స్టిచ్చింగ్ అనేది ఈజీగా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఒక్కసారి అయితే ఇలా పేపర్ మీద అయితే మనం ఆ డిజైన్ అనేది వేసుకొని ఇలా హోల్స్ అయితే పెట్టుకున్నామనుకో, ఇదే మెథడ్ వచ్చేసి మనం బ్లౌజెస్ కూడా సెట్ చేసుకోవచ్చు అనమాట. చాలా ఈజీగా. చూస్తున్నారు కదా ఎంత ఈజీగా అయితే మార్కింగ్ అయితే వేసానో. నేనైతే మూడు అయితే వేసాను అనమాట. అలానే ఇవి ఎంతమందికి తెలుసో, ఇలా ఎంతమంది కుడతారో కూడా కామెంట్ అయితే చేయండి. మా సైడ్ అయితే ఇలాంటివి దొరుకుతాయన్నమాట. మేమైతే స్టిచ్ చేసి ఇస్తాము. వాళ్ళు వచ్చేసి బ్యాగులు అనేది రెడీ చేస్తారనమాట. హ్యాండ్ బ్యాగులు, పర్సులు అలాంటివన్నీ వచ్చేసి రెడీ అయితే చేస్తారు. అందుకనే ఇవైతే ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. చూస్తున్నారు కదా, లైనింగ్ అలానే స్పాంజ్, తర్వాత వచ్చేసి మనం మార్కింగ్ వేసుకున్న క్లాత్ అయితే వేసాను ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, వీటికి వచ్చేసి థ్రెడ్స్ కూడా వాళ్ళే ఇస్తారు, అన్నీ వాళ్ళే ఇస్తారనమాట. చూస్తున్నారు కదా, గ్రీన్ వచ్చేసి ఆ లైన్కి అయితే వేస్తానన్నమాట నేనైతే. తర్వాత వచ్చేసి మధ్యలో చూస్తున్నారు కదా, అక్కడ వచ్చేసి వైట్, మళ్ళీ అలాంటి మెరూన్ కలర్ ఇంకోటి ఇస్తారనమాట. అది బాక్సెస్కి అయితే వేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. బాయ్.